ఈరోజు నేను అమ్మవారి పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారు పూజ చేసుకున్న టైంలోనే అమ్మవారు చీర పంపించారు. శ్రావణమాసం అమ్మవారి సారే వచ్చింది ఇంటికి అన్నంత ఆనందంగా అయితే ఉందండి. అమ్మవారు పంపించారు. మరి ఎక్కడ అనుకుంటున్నారా అమ్మవారు? ఇదిగోండి, కొత్తగూడెం శ్రీనగర్ కాలనీలో చండీ పీఠం వారి ఆధ్వర్యంలో చండీ హోమం జరిగిందండి. చండీ యాగము మొదటి శ్రావణ శుక్రవారం రోజు అక్కడ అమ్మవారి పాదాల దగ్గర చీరలు పెట్టి ఇచ్చారు. అయితే మా అమ్మలాంటి అమ్మ అండి శివపార్వతి అమ్మగారు చీర అక్కడ పెట్టి పాదాల దగ్గర మాకైతే ఈ చీర పంపించారు. అమ్మవారు పూజ చేస్తున్నప్పుడే వచ్చింది. ఆ పార్వతమ్మ గారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ అమ్మ ఆశీస్సులు ఎప్పుడూ నాపై ఇలా ఉండాలని, ఎప్పుడూ ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. Thanks Parvathamma. చీర పంపించిన శివపార్వతమ్మ గారండి, తనేనండి శివపార్వతి గారు. మాతో ఎప్పుడు ఒక తల్లిలాగానే ఉంటారండి, చాలా మంచివారు.
లక్ష పసుపు కొమ్ములు కూడా చేశారండి అమ్మవారి దగ్గర. ఇగో పసుపు కొమ్ముల ప్యాకెట్ కూడా పంపించారు, అమ్మవారి కంకణం కూడా పంపించారు. పార్వతమ్మ గారికి అయితే పార్వతమ్మ గారు ఎక్కువ ఇలాగా అందరికీ సేవ చేస్తారండి. ముత్తైదులకి ఇలా చేయడంలో ముందుంటారు. చీర కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్, బ్లౌజు, శారీ చాలా బాగుందండి. మరి మా పార్వతమ్మ గారికి ఎంత thanks చెప్పినా, ఎంత కృతజ్ఞత చెప్పినా చాలా అంటే చాలా తక్కువ. తన ప్రేమ ముందు, తను చూపించే ఆప్యాయత ముందైతే ఎంత.